Hi hello అండి, నమస్తే. Welcome to Triple V media. అయోధ్యలోని బాలరాముని విగ్రహాన్ని మైసూర్ శిల్పి, సుప్రసిద్ధ మైసూర్ శిల్పి అరుణ్ యోగిరాజు గారు తీర్చిదిద్దారు. ఈ విగ్రహం తయారు చేసే విధానంలో జరిగిన ఒక సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయోధ్యలో బాలరాముని విగ్రహానికి జనవరి 22న ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఈ కార్యానికి అరుణ్ యోగిరాజు గారిని ఎంపిక చేయడం వల్ల అతని కుటుంబ సభ్యులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కార్యదర్శి చంపత్ రాయ్ అరుణ్ యోగిరాజ్ గారిని ఎంతో ప్రశంసలతో ముంచెత్తారు. అరుణ్ యోగిరాజు గారు ఈ విగ్రహాన్ని తయారు చేయే సమయంలో ఎన్నో కఠిన నియమాలను పాటించారంట. కొన్ని నెలల తరబడి ఎవరితో మాట్లాడకుండా ఎంతో దీక్షతో, అంకిత భావంతో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగిందని ట్రస్ట్ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అరుణ్ యోగిరాజ్ గారి భార్య విజేత మాట్లాడుతూ తన భర్త చెక్కిన విగ్రహం ఎంపిక కావడం తనకి చాలా సంతోషంగా ఉందని పేర్కొంది. తన భర్త రామ్లల్లా విగ్రహం చెక్కడం తనకు అస్సలు చెప్పలేదని, ఈ విషయం కూడా తనకి మీడియా ద్వారానే తెలిసిందని పేర్కొంది. వర్క్ విషయంలో తను ఎప్పుడూ కాంప్రమైజ్ కారని, 100% హార్డ్ వర్క్ చేసి తనకి ఇచ్చిన పనిని కంప్లీట్ చేస్తారని ఆవిడ పేర్కొంది. ఈ విగ్రహం తయారు చేసే సమయంలో పిల్లలను చూసుకోవడం తనకు కొంచెం కష్టమైందని, కానీ తన భర్త చేసే ఈ అద్భుతమైన పని వల్ల ఈ పని ముందు తనకు అది ఏం కష్టం కాదని తను చెప్పింది. ఈ విగ్రహాన్ని తయారు చేసే సమయంలో తన భర్తకి ఒక చిన్న ప్రమాదం కూడా జరిగిందంట. అదేంటంటే, విగ్రహాన్ని తయారు చేసే సమయంలో ఒక చిన్న రాయి వచ్చి తన కంట్లో పడడం వల్ల తనకి చాలా శస్త్రచికిత్స కూడా చేయించాల్సిన అవసరం వచ్చింది. వెంటనే ట్రస్ట్ సభ్యులు కొంతమంది తనని హాస్పిటల్కి తీసుకెళ్లి శస్త్రచికిత్స చేయించారు. 15 రోజుల పాటు ఒక్క కన్నుతోనే ఆయన ఈ విగ్రహం తయారు చేయడం జరిగింది. నా భర్తను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు అభినందించడం ఎంతో సంతోషంగా ఉందని ఆవిడ పేర్కొంది. ఇలాంటి మరిన్ని విశిష్టమైన వీడియోల కోసం చూస్తూనే ఉండండి Triple V media. Like, share and subscribe.